Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట ప్రైజ్ the lord. పరిస్థితుల్లో భయపడతా ఉంటాం. భయపడకుండా అక్కడ ఉన్నటువంటి అక్కతోటి, అక్క అక్క భయం పుడుతుంది, భయం పుడతా ఉంది, మమ్మల్ని కాపాడు, దాచిపెట్టు, మేము విశ్వాసం కలిగి దేవుని మీద భారం వేసి ప్రాణాలు అరచేత పెట్టుకొని నీ దగ్గరకు వచ్చిన మమ్మల్ని కాపాడని యెహోషువ పంపించినటువంటి వేగుల వారు రాహాబు అనేటువంటి ఆ వేశ్యతోటి చెప్తే సరే సరే రండి రండి అని చెప్పారని తీసుకుపోయి దాచిపెడుతుంది. ఆమెకు తెలుసు వీళ్ళు ఎందుకు వచ్చారు, ఈ భయపడతా ఉన్నారు కదా, వీళ్ళు దాక్కున్నారు కదా, వీళ్ళు ఆ దేశాన్ని ఆ పట్టణాన్ని స్వాధీనం చేసుకోవటానికి వచ్చారు. భయపడే వీళ్ళెక్కడ, ఆ పట్టణాన్ని స్వాధీనం చేసుకునేటువంటి ఆలోచన ఎక్కడ? ఇప్పుడు మొదటే వీళ్ళ ప్రాణాలకి దిక్కు దివానా లేదు, వీళ్ళ ప్రాణాలకి దిక్కు దివానా లేదు. పోయి ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక వేశ్య దగ్గరికి వచ్చి మా ప్రాణాలను కాపాడక్క కాపాడక్క అని ప్రాణ భయంతో ఆమె ఇంటికి చేరతారు. ఆమె కూడా వీళ్ళు అనుకున్న పని చేసేటోళ్ళే, వీళ్ళు సేవ చేద్దామని పోతా ఉంటే అడ్డం వేసిన అనుకోండి, నాలుగు పుల్లలు తీసి అడ్డం వేస్తే సముద్రమే దేవుని ప్రజలను ఆపలేకపోయింది. ఈ పుల్లలు ఏమన్నా చేస్తాయా? లేదా చెట్లు నరికేస్తే చెట్లు ఏమన్నా చేస్తాయా? అక్కడ సముద్రం ఆ సముద్రమే వాళ్ళకి అడ్డం ఉండాది, కాస్త పక్క తప్పుకుంది. ఈ చెట్లు పుల్లలు ఏమన్నా చేస్తాయా? చెయ్యవు. ఏమేం చేసిందంటే వీళ్ళు అన్న పని చేసేటోళ్ళే వీళ్ళు అని, నేను నా కుటుంబం నా వాళ్ళు ఏమైపోతామో అనే ముందు చూపుతోటి ఆ రాహాబు అనే వేశ్య ఏం చేసిందంటే వాళ్ళని తీసుకొచ్చి దాచిపెట్టింది. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనం 4వ వచనం చదువుకుందాం.
ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి, మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారెక్కడ నుండి వచ్చిరో నేను ఎరుగను. చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళకు ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి, వారెక్కడికి పోయిరో నేను ఎరుగను. మీరు వారిని శీఘ్రముగా తరిమితీరా పట్టుకొందురు. ఎంబడే ఆ సెర ఊసిపోతున్నా సరే, వేసుకున్న ప్యాంటు ఊడిపోతున్నా సరే పట్టించుకోకుండా శీఘ్రంగా ఎంబడే వాళ్ళు ఎంబడే పోండి, దొరుకుతారు మీకు అని ఆమె ఆ దేశపు రక్షణగా ఉన్నటువంటి సైనికులకి చెప్తే ఎంబడే పోతారు వాళ్ళు. వాళ్ళు అడుగు బయట పెట్టారో లేదో ఆ ఊరి గవిని వేయబడుతుంది. అంటే ఆ ఊరుకున్నటువంటి ద్వారాలు మూసేస్తారు. వీళ్ళు ఎప్పుడైతే ఆ ఊరిని విడిచిపెట్టారో అప్పుడు వీళ్ళేమో దేవుని ప్రజలైనటువంటి యెహోషువ పంపించినటువంటి ఆ ఇద్దరు వేగుల వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ పట్టణాన్ని చేజిక్కించుకుందాం, సువార్త చెప్తాం, దేవుని రాజ్యానికి అనేకులను వారసులనుగా చేద్దామని దేవుని యందు విశ్వాసంతో ఎవరైతే నడుస్తూ ఉన్నారో వారు పట్టణాలను, దేశాలను, గ్రామాలను ఒకటం లేదు, అన్నిటిని కూడా చేజిక్కించుకుంటారు. ఆమేన్. దేవునికి సమస్త ఘనత కలుగును గాక. దేవునికి మాత్రమే శాశ్వతుడయ్యున్నటువంటి శక్తి సంపన్నుడయ్యున్నటువంటి మహోన్నతునికి మాత్రమే ఘనత కలుగును గాక. ఎందుకంటే ఆయనకు సామర్థ్యం ఉన్నది, ఆయన శక్తిమంతుడు కాబట్టి. ఇక ఈ ఇద్దరు మనుషులు వచ్చి ఆమెతోటి చెప్తారు. ఏమని చెప్తారంటే, నువ్వు వినే ఉంటావు ఇప్పుడు దాకా, మేము వస్తూ ఉన్నప్పుడు సముద్రం మాకు ఎలాగ దారిచ్చిందో, అలాగనే యోర్దాను నది మమ్మల్ని చూసి ఎలాగైతే అక్కడెక్కడో ఆగిపోయిందో, అలాగనే ఇక మాకు యుద్ధం గురించి తెలియదు, కానీ యుద్ధంలో ఎంతమందిని మేము ఓడించినామో మీ దేశంలో మీ పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు అని ఆ రాహాబు అనేటువంటి ఆమెతోటి మాట్లాడుతూ ఉంటే ఆమె వీటినన్నిటినీ తెలుసుకొని వాళ్ళతోటి చెప్తుంది, అయ్యా మీరు చెప్పినటువంటి విషయాల్లో ఒక్కటి కూడా పొల్లు పోకుండా అన్ని సత్యమే. మీరు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా సత్యము కాబట్టి ఒక్కొక్కడు గుండె జారిపోయి బతుకుతా ఉన్నారు. ఒక్కొక్కరికి గుండె ధైర్యం అనేది లేదు. ఎప్పుడేం జరుగుతుందా అని చెప్పినాను మిమ్మల్ని బట్టి అందరూ కూడా ధైర్యం అనేది లేక ప్రాణాలు అరచేత పట్టుకొని బ్రతుకుతా ఉన్నారు. వీరేమో ప్రాణాలు అరచేత పట్టుకొని ఆ పట్టణంలో అడుగుపెట్టి, ఈ పట్టణాన్ని మేము స్వాధీనం చేసుకుంటాం, దేవుడు మాకు చెప్పిండు అని చెప్పినని వచ్చి దాక్కున్నారు. చూడండి, దేవుని వాక్యము చెప్పి ఈరోజు మనకి ఇప్పుడు మనకి ఈ వాక్యం వింటా ఉన్నాం. ఈ వాక్యం విని ఆ ఫోను ఆఫ్ చేసే లోపు జరిగిపోతుందా? వెంటనే జరిగిపోదు కదా. ఎన్ని పరిస్థితుల్లో పడి మనం వెళ్ళాలో వాటిలో మన విశ్వాసము కాపాడుకున్నట్లయితే అప్పుడు జరుగుతుంది, అప్పుడు నెరవేరుతుంది ఆయన యొక్క వాగ్దానము. అందులో విశ్వాసం అనేది కనపడితే ఆ పరిస్థితుల మధ్యలో అప్పుడు జరుగుతుంది. అందరూ మనం చెప్పుకుంటా ఉన్నాం, ఈ మనుషులేమో వచ్చి ఆ పట్టణాన్ని స్వాధీనం చేసుకుంటారంట. మొదట వీళ్ళు ప్రాణాలకే వీళ్ళకి దిక్కు లేకుండా అయిపోయింది. వీళ్ళు పోయి అందులో పట్టణంలో ఏ ఒక్కళ్ళకి కనిపించినా సరే అంతే కథం, ఇక వాళ్ళ బతుకులు కాడక అయిపోతుంది. వీళ్ళు పోయి ఆమె వేశ్య, ఆ వేశ్య ఇంట్లో దాక్కుంటారు. పోయి దాక్కొని ఆ మొత్తం ఆ గోడ సాటుకుంటూ చెప్తా ఉంటారు, ఇదిగో మేము ఈ దేశాన్ని స్వాధీనం చేసుకుంటా ఉన్నాం. స్వాధీనం చేసుకునే మనిషి ఆ గోడ సాటుకుంటూ మాట్లాడే మాటలైన ఇవన్నీ. దేవుని వాక్యం ఎక్కడుంది? పైనుంది. పైనున్నటువంటి ఆ వాక్యం మన యొద్దకు వచ్చి ఏమని చెప్తా ఉన్నదంటే, విశ్వాసపు క్రియలను కనపరచండి ఆయన యొక్క తోవలో. భయపడతా ఉండండి. అలాగనే పరిస్థితుల మధ్యలో ఎంత మీరు భయపడి ఎంత మీరు ఆ పరిస్థితులకి తల్లడిల్లిపోయినా సరే ఆ వాక్యము మీ జీవితాల్లో నెరవేరుతుంది. ఆ యొక్క విశ్వాసపు క్రియలు మీ జీవితాల్లో స్థాపించబడతాయి. ఆ విశ్వాసాన్ని కాపాడుకున్నట్లయితే, మీకు కలిగినటువంటి కొద్ది విశ్వాసాన్ని కాపాడుకున్నట్లయితే, ఇద్దరు మనుషులు అక్కడి నుంచి వచ్చారు. వచ్చినటువంటి ఆ ఇద్దరు మనుషులు ఆమెతో చెప్తే ఆమెకు వీరికంటే సమాచారం ముందుగానే సేకరించి పెట్టుకున్నది. ఎక్కడెక్కడ మొత్తం గ్యాదర్ చేసిందో తెలియదు. ఆమె ఎక్కడెక్కడ మొత్తం ఆ విషయాలన్నీ తెలుసుకున్నదో తెలియదు. వీళ్ళ జీవితాల్లో వీళ్ళకి అప్పటి వరకు జరిగినటువంటి దేవుని క్రియలన్నిటినీ కూడా. అందుకే మీకు కూడా ఒక విషయం తెలియాలి, అన్య జనాంగం ఎప్పుడైతే మన గురించి గొప్పగా చెప్తారో అప్పుడు మన విశ్వాసం వృద్ధి కావాలి. కొన్ని సందర్భాల్లో దేవుడే వాళ్ళ చేత పలికిస్తాడు. ఈ పిచ్చోడు వచ్చింటే నాకు మైండ్ పిచ్చి లభిస్తా ఉంది, ఈ పిచ్చోడు ఇంకోసారి రానియొద్దు, వీడు కనుక నా కళ్ళకు కనిపించిందంటే చచ్చిపోతాడని చెప్పనని ఫరో మోషేని చూసి అంటే, మోషే అంటాడు, సర్లే ఇంక నేను ఎప్పుడు నీ ముఖం చూడను బాయ్ అని చెప్తాడు. నేను ఎప్పుడు నీ ముఖం చూడను బాయ్ అని చెప్పేది వెళ్ళిపోతాడా? ఆ ఫరో ఏ మాట అయితే మాట్లాడిండో అదే మాట దేవుడు వాడి జీవితంలో స్థాపించి, దేవుడు ఫరోని చంపేసిన తర్వాత మోషే ఫరోతో పాటు ఫరో సైన్యము ఆ సముద్రంలో శవాలుగా తేలాడుతూ చూస్తూ ఉంటాడు. మన శత్రువులు మనకు జరగబోయేటువంటి మేలుని చెప్తారు. దేవుడు వాళ్ళ నోటి నుంచే మనకి చెప్పిస్తాడు. ఫరో అట్లాగనే మాట్లాడతాడు. అప్పటి వరకు మోషే చేసినటువంటి ఆ శక్తి కలిగినటువంటి కార్యాలు దేవుని యొక్క బలము చేత చూసి, ఈ మనిషిని చూస్తే ఆ ఫరోకి ఎక్కడలేని విసుగు, కోపము, పట్టరానటువంటి ఉగ్రుడైపోతా ఉన్నాడు. అందుకే ఇంకోసారి నాకు కనిపించమంటే నీ సంగతి ఏమవుతుందో నాకే తెలియదు అని అంటే ఫరో మోషే అంటాడు, సర్లే ఇక నేను ఎప్పుడు నీకు కనపడనని చెప్తాడు. ఆ తర్వాత జరిగింది ఏమిటంటే, మోషే ఫరోని చూస్తాడు, ఫరో మోషేని చూడ్డు. ఆ ఫరో ఏమైపోతాడంటే చచ్చిపోతాడు. ఫరోని దేవుడు ఏం చేస్తాడంటే ఫరో సైన్యాన్ని చంపేస్తాడు. ఇక మరలా ఈ మోషే ఆ ఫరోని చూసినట్లు లేదు. ఇక చనిపోయినటువంటి మనుషుల్నే చూస్తాడు తప్పించి ప్రాణంతో ఉన్నటువంటి ఆ ఫరోని చూసినట్లే లేదు. మన జీవితాల్లో ఏం జరుగుతుందంటే దేవుని గొప్ప కార్యాలు అనేవి ఎదురుపడతాయి. ఆ కార్యాలు ఎదురుపడేటప్పుడు మనకి అన్య జనాంగమే సాక్ష్యం ఇస్తూ ఉంటారు. ఆమె అన్య జనాంగం అనేటువంటి వారు అనేక సందర్భాల్లో దేవుని యొక్క శక్తిని గురించి మన జీవితాల్లో మనకి ఎదురుపడినప్పుడు వాళ్ళ ద్వారానే దేవుడు చెప్పిస్తూ ఉంటాడు. వాళ్ళే చెప్తారు. ఆ రాహాబు అనేటువంటి వేశ్య కూడా వీరితోటి చెప్తా ఉంటది, మీరు రాబోతున్నటువంటి మాట వాస్తవమే, ఇక్కడున్నటువంటి పరిస్థితులు మీరు చెప్పినటువంటి ఆ మాటకి అనుకూలంగా ఉన్నాయి. వచ్చినటువంటి వారేమో భయపడుకుంటా భయపడుకుంటా ప్రాణాలు అరచేత పెట్టుకొని దాక్కున్నారు.
ఆ ఎదుటుండే వాళ్ళకి ఏదో ఒక వేళాకోళంగా ఉంటుంది. మీరు వచ్చి ఈ పట్టణాన్ని స్వాధీనం చేసుకుంటా ఉన్నారు కదా, ఈ దాక్కునుడేంది? ప్రాణం అరచేత పెట్టుకొని ఈ గోడ చాటుకుంటుడేంది? అందులో ఏమింట్లో దాక్కోవటం ఏంది? మీరు చేసే మీ మాటకి మీరు చేసే పనికి ఏమన్నా పొంతనుందా? ఏమన్నా అసలు కలుస్తా ఉన్నాయా? మీ మాటలేమో పైన ఎక్కడో ఉన్నాయి, చేసేటువంటి ఈ పని ఏమో చెప్పుకోవటానికి కూడా మీకు సరిపోదు. మీకు నవ్వుల పాలయ్యేటట్లు ఉంది. చెప్పుకోవటానికి కూడా మీకు వేళాకోళంగా ఉంటుంది, చూసేటోళ్ళకి వికారంగా ఉంటుంది. మీరు చెప్పేటువంటి మాటలు ఆడుండి చేసేటువంటి పనులేమో మరీ ఎట్లా ఉన్నాయి అంటే వినటానికి కూడా అసహ్యంగా అనిపిస్తుంది. పట్టణాన్ని స్వాధీనం చేసుకుంటాడంట, మొదటే ప్రాణం అనేది అరిచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమంట వచ్చి ఏమో పంచచేరిండు అని అనుకుంటా ఉంటారు. దేవుని వాక్యము జీవితంలో నిలబడినట్లయితే పరిస్థితుల్లో భయపడుకుంటా భయపడుకుంటా రోజులు గడుపుతా ఉన్నప్పుడు ఏం జరుగుతూ ఉంటుందంటే ఆయన యొక్క వాక్యం అనేది నెరవేరుతుంది. భయము లేనటువంటి దగ్గర దేవుని వాక్యము ఏ మాత్రం కూడా ఉండదు. మనకు భయం ఉందా? దేవుని వాక్యం మనకు ఉందా ఆల్రెడీ? భయం ఉందా? అయితే ఖచ్చితంగా దేవుని వాక్యం ఉందని అర్థం. దేవుని వాక్యం ఎప్పుడైతే మన జీవితంలో ఉందో అప్పుడు మనకి భయం అనేది వస్తుంది. వాక్యం ఉన్నది కదా, భయం ఉంటుంది. లోకంలో ఉన్న వాళ్ళు చూడండి, ఏ చీకు చింత లేకుండా, ఏ భయం లేకుండా నిర్భయంగా తిరుగుతూ ఉంటారు. ఇంత భయం ఉండదు. దేవుని వాక్యము ఉన్నదంటే ఆ వాక్యము ద్వారా మన జీవితాల్లో జరిగే పరిస్థితుల నుంచి భయకరమైనటువంటి భయాన్ని పుట్టించేటువంటి పరిస్థితులు ఎదురుపడతా ఉంటాయి. ఎట్లా తప్పించుకోవాలో ఏందో అని. దేవుడు సరి అయినటువంటి సమయంలో ద్వారాలు తెరిచి కాపాడతాడు. ప్రాణాన్ని పెట్టినటువంటి దేవుడు ప్రాణం పోయేటట్లుగా ఒక మనుషుణ్ణి నడిపించుడు. ప్రాణాన్ని పెట్టింది ఎందుకంటే కాపాడటానికి. ఆ దేవుడు చెప్తూ ఉన్నటువంటి మాట నేటి దినాన ఈరోజు మనకు దేవుడు చేసినటువంటి వాగ్దానము, ఈ రోజున మన వాక్య ధ్యానం ఏమిటంటే గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. విశ్వాసము కలిగినటువంటి వారే విశ్వాసము కలిగినటువంటి అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు. అంటే విశ్వాసం అనేది ఎవరికైతే ఉంటుందో వారు అబ్రహాము వలె దీవించబడతారు. అబ్రహాము వలె దీవించబడతారు. అబ్రహాము కూడా భయపడలేదా?
ఆ దేశపు రాజు ఇంటి దగ్గరికి పోతే, ఆ దేశంలో అడుగు పెడితే శారాని ఏమన్నా చేస్తారేమో అని భయంతో ఆ మాట చెప్తాడు. శారాకి ఏమన్నా హాని తలపెడతారేమో అని చెప్పనని ఆ మాట చెప్తాడు అబ్రహాము. అనేక సందర్భాల్లో. అందుకే దేవుని వాక్యం చెప్తా ఉంటది, భయపడొద్దు అబ్రహామా, నేను నీకు కేడము, నువ్వు భయపడొద్దు. అలాగనే పౌలుకి భయపడకము. అనేకులకి అనేక రకాలుగా భయపడొద్దు. వాక్యం అనేది మీ జీవితాల్లో ఉంది. విశ్వాసము కలిగి నడుస్తూ ఉన్నారు కాబట్టి ఏ భయంకరమైనటువంటి పరిస్థితి ముందున్నా సరే, ఏ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో పడి వెళుతూ ఉన్నా సరే, మనము స్వాధీనం చేసుకోవటానికి, మనము అధికారము చలాయించటానికి, మనము సర్వోన్నతుడైనటువంటి దేవుని యొద్ద నుంచి మేలులు పొందుకోవటం కొరకు స్థాపించబడిన వారము. వచ్చిన ప్రజలు, ఆ ఇద్దరు మనుషులు పంపించబడినటువంటి ఆ యెహోషువ ద్వారా పంపించబడినటువంటి ఆ ఇద్దరు కూడా ఆ పట్టణంలోనికి వచ్చి, యెరికో పట్టణంలోనికి వచ్చి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్నిటిని గూర్చి వర్తమానం తీసుకుపోతారు యెహోషువకి. ఆ తర్వాత ఆ పట్టణం మొత్తాన్ని ఏం చేస్తారంటే, కబంధ హస్తాలు అంటారు కదా, అట్లాగా పిడికిలు బిగించి ఆ పట్టణాన్ని స్వాధీనం చేసుకుంటారు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. హెబ్రీయుల గ్రంథంలో రాయబడి ఉన్నది, 11వ అధ్యాయము, హెబ్రీయుల గ్రంథం 11వ అధ్యాయము 31వ వచనం. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపక పోయెను. ఆ తర్వాత యెహోషువ వచ్చి ఆ పట్టణం మొత్తాన్ని కూడా గుప్పెట్లో పెట్టుకొని మిగిలినటువంటి వారిని ఏం చేస్తారంటే చంపేస్తాడు. ఈమె రాహాబు అనేటువంటి ఆమె ఆ చనిపోయినటువంటి వారిలో నుంచి తప్పించబడుతుంది. చూడండి, మనకివ్వబడినటువంటి వాగ్దానము ఆమెకి ఆశీర్వాదకరంగా మార్చబడ్డది. ఇప్పటికీ వచనంలో రాయబడ్డది, ఆ యెహోషువ గ్రంథంలో ఉంటది, మనం ఇప్పుడు చదువుకున్నటువంటి వచనాల కింద ఉంటది. ఇప్పటికీ రాహాబు యొక్క సంతానము ఇశ్రాయేలీయుల మధ్యలో నివాసం చేస్తూ ఉన్నారని. మనకివ్వబడినటువంటి దేవుని యొక్క వాగ్దానాలు మనతో పాటు మనతో ఎవరైతే సమాధానంగా ఉంటారో అన్య జనాంగము వారికి కూడా ఫలం అనేది అనుగ్రహించబడుతుంది. విశ్వాసము కలిగి ఉండండి. విశ్వాసమును కలిగి జీవించినట్లయితే మనం ఏ పరిస్థితిలో ఉన్నా సరే, వీని మాటలు చూస్తేనేమో కోటలు దాటుతాయి, కానీ వీడు చూస్తేనేమో ఆ గోడను దాటి బయటకు రాడు. ఎందుకంటే భయం.
భయమానికి. ఆమేన్. దేవుడు ఇచ్చినట్టు మాట, దేవుడు ఇచ్చిన మాట, దానిని ఎవ్వరు కూడా తప్పించలేరు. ఆ వాక్యము నెరవేరి తీరుతుంది. విశ్వాసమును కాపాడుకున్నట్లయితే అబ్రహాము తోడి వారసులు, అబ్రహాముకు ఉన్నటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. అలాగా ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా ఈ ఉదయకాలం మందునాయన అబ్రహామును పోలి నడుచుకొనుచు ఉన్నటువంటి వారమై ఉండగా అబ్రహాముకు కలిగినటువంటి విశ్వాసమును తండ్రి మా యొక్క జీవితంలో సంపాదించుకొనుటకు, మా జీవితంలో అంతటి విశ్వాసమును కలిగి జీవించుటకు మాకు కావలసిన పరలోకపు ఉపకారాత్మను సమృద్ధిగా అనుగ్రహించి ఈ విన్నపాలను దీవించమని, ఈ పరిచర్యను ఆశీర్వదించమని, ఈ పరిచర్యకి సర్వ సమృద్ధిని అనుగ్రహించి మహోన్నతుడ మీ గొప్ప కృపలో తండ్రి మీ పరిశుద్ధతను బట్టి వేడుకొనుచు ఉండగా ఈ స్థలమును మీ పరిశుద్ధ ఆలయముగా స్థిరపరచమని మరొక మారు పరిపూర్ణుడా ఈ వాక్యమును నీరు కట్టి ఫలింపచేసి అనేకుల హృదయాలలో మీ పరలోకపు వాక్యపు అయా వెలుగును తండ్రి స్థాపించమని సమస్త మహిమను మీకు ఆపాదించుచు మా రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని యొక్క సహాయము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.